హాయ్ ఎవ్రీవన్. మరి తెలంగాణలో ప్రస్తుతం టీచర్ల ప్రమోషన్ సంబంధించి అన్ని జిల్లాల్లో వెరిఫికేషన్ ప్రక్రియ ప్రారంభమైంది. మరి ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వుల మేరకు ఆగస్టు 11 తేదీలోపు అయితే ఇందుకు సంబంధించిన ప్రక్రియ పూర్తి కానుంది. మరి కోర్టులో కూడా దీనికి సంబంధించిన అంటే ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ప్రమోషన్ అని కేసు వేయడం జరిగింది. కానీ అది కేసు ప్రస్తుతం ప్రాసెసింగ్ దశలో ఉంది, ఎలాంటి స్టే కూడా ఇవ్వలేదు. ప్రస్తుతం అయితే ప్రమోషన్ ప్రక్రియ కొనసాగుతుందని చెప్పొచ్చు. ఇక మరి రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాల్లో ప్రమోషన్ ప్రక్రియ జరిపడే ఖాళీలు, మరి అవి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఎన్ని చేస్తారు, ఆర్థిక శాఖ ఎన్ని పర్మనెంట్ ఇస్తుంది, అలాగే ప్రస్తుతం టీచర్ల సర్దుబాటు సంబంధించి ఏ జిల్లాలో ఎన్ని పోస్టులు పోయే అవకాశం ఉంది, ఈ సమగ్ర వివరాలు ఈరోజు వీడియోలో చూస్తే, మరి ముఖ్యంగా ప్రస్తుతం అయితే అన్ని జిల్లాల్లో ప్రమోషన్ ద్వారా ఏర్పడే ఖాళీలు అంటే ప్రతి జిల్లాలో కూడా మరి అంటే ఓవరాల్గా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 3600 మందికి ప్రమోషన్ ఉన్నాయి. ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎం సంబంధించి మనకు 600 ప్రమోషన్లు, అంటే ఎవరైతే స్కూల్ హెచ్జిడి సంబంధించి ప్రైమరీ స్కూల్లో 60-70 స్ట్రెంత్ ఉంటుందో అక్కడ ఎల్ఎఫ్ఎల్ లో ప్రైమరీ లిటరేచర్ సంబంధించి ఎల్ఎఫ్ఎల్ ప్రమోషన్ సంబంధించి 600 పోస్టులు, అంటే 600 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇక స్కూల్ అసిస్టెంట్ సంబంధించి మరి ఆల్రెడీ స్కూల్ అసిస్టెంట్ చేస్తున్న వారికి దాదాపు 900 మంది గ్రేడ్ 2 హెచ్ఎం స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఆ స్కూల్ అసిస్టెంట్లో మళ్ళీ హెచ్జిడి సంబంధించి ప్రమోషన్లు ఉన్నాయి. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా మరి 3500 మంది ప్రమోషన్ ఉండడంతో మరి ఖాళీలు ప్రతి జిల్లాలో కూడా 100 నుంచి 150 ఏర్పడున్నాయి. కానీ మరి డైరెక్ట్ కూడా చూపిస్తారంటే చూపించే అవకాశం డైరెక్ట్ లేదు. ఎందుకంటే ఆల్రెడీ వర్క్ అడ్జస్ట్మెంట్ పేరిట మరి అన్ని జిల్లాలో కూడా దాదాపు హెచ్జిట్లో ఒక 70 నుంచి 100 పోస్టులు, స్కూల్ అసిస్టెంట్ 10 నుంచి 20 పోస్టులు కూడా వర్క్ అడ్జస్ట్మెంట్ చేశారు. అంటే స్కూల్ రేషియో తక్కువ ఉన్న విద్యార్థుల రేషియో తక్కువ ఉన్న దగ్గర నుంచి షిఫ్ట్ చేసి వేరే స్కూల్ ఇవ్వడం, అలా కొన్ని స్కూల్లో స్ట్రెంత్ ఎక్కువ ఉన్నప్పుడే తీయలేదు. అలా రకరకాల ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం అయితే మనకు ప్రమోషన్ ద్వారా ఏర్పడే కాలేజ్ అన్ని డిఎస్సీలో చూపించే అవకాశం తెలియని చెప్పొచ్చు. ఎందుకంటే మళ్ళీ డిఎస్సీ అప్పుడు మళ్ళీ క్లియర్ వేకే తీసుకుంటారు కాబట్టి మనకైతే ఇందులో ఒక 50 to 60% పోస్టులు ఒకవేళ సర్దుబాటు జరిగిన ప్రక్రియ తర్వాత కూడా ఉంటే ఖచ్చితంగా ఈ స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్ కావచ్చు, హెచ్జిటి కావచ్చు, లాంగ్వేజ్ అంటే ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎం కావచ్చు, అన్ని ప్రమోషన్లు భర్తీ కాక మళ్ళీ మనకి ఏవైతే సర్దుబాటు ఉన్నదో సో మనకు దాదాపు 50-60% వచ్చే అవకాశం ఉంది. గతంలో కూడా చూసాం మనం కేసీఆర్ గారు గవర్నమెంట్లో 14,000 పోస్టులు ఉంటే మనకి చివరికి ఆర్థిక శాఖ మధ్య 5,000కి ఇవ్వడం, మరి తర్వాత కూడా వచ్చిన గవర్నమెంట్ సంబంధించి 5,000కు మరొక 6,000 జత చేయడం, అంటే మొత్తంగా అయితే 100కు 100% ఎప్పుడు కూడా మనకు చూపెట్టరు కాబట్టి మనకు ఒక 50 to 60% post చూసే అవకాశం ఉంది. కాబట్టి మనకు ప్రస్తుతం ఉన్న అంచనాల మేరకు వివిధ జిల్లాలు చూస్తే మనం మరి మహబూబ్ నగర్ సంబంధించి ఇక్కడ సీనియారిటీ జాబితా వేరు, ఖాళీలు వేరు. అంటే సీనియారిటీ జాబితా అంటే మొత్తం ఓవరాల్గా జిల్లాలో చూపిస్తారు. కానీ ఖాళీ మనకు ఎల్ఎఫ్ఎల్ ఈ స్కూల్ అసిస్టెంట్ సంబంధించి గ్రేడ్ 2 హెచ్ఎం 7వ తేదీన, మరి 11వ తేదీన సంబంధించి ఏజీడీ సంబంధించి ఓవరాల్గా మనకు ఏ జిల్లాలో ఎంతమంది ప్రమోషన్లు వస్తున్నాయనే డేటా తెలుస్తుంది. ఎందుకంటే ఓవరాల్ సీనియర్ లిస్ట్ అంటే జిల్లాలో ఉన్న పని చేసే అందరికీ కూడా కట్ ఆఫ్ పెట్టడం జరుగుతుంది. సో మనకి ఇక్కడ మరి మహబూబ్ నగర్లో 136 పోస్టులు అర్హులకు పదోన్నతులు కల్పించేందుకు సీనియర్ జాబితా రూపొందించారు. సో ఇక్కడ మనకు ప్రస్తుతం జిల్లాలో 186 పోస్టులు ఖాళీ ఉంటే అందులో 70-30 నిష్పత్తిలో మనకు 70% పదోన్నతులకు సంబంధించి 30% డైరెక్ట్ రిక్రూట్మెంట్ అని ఇవ్వడం జరిగింది. జిహెచ్ఎం సంబంధించి అయితే గ్రేడ్ 2 హెచ్ఎం సంబంధించి అంటే జోన్ సంబంధించి zone 1, zone 2, multi zone సంబంధించి ఇక్కడ మనకి ఇవ్వడం జరుగుతుంది. సో మనకు దీంతో 40 పోస్టులు ఖాళీ ఏర్పడినట్టు మహబూబ్ నగర్ సంబంధించి మొత్తానికి అయితే మనకు కొత్తగా ఒక 150 వరకు ఖాళీ ఏర్పడే అవకాశం ఉంది. కానీ ఇక్కడ అదనంగా అలా 70 నుంచి 80 మంది సర్దుబాటు చేశారు. సో మనకు ఆ రకంగా డిఎస్సి సమయంలో మన ఖాళీలు తీసుకుంటే ఖచ్చితంగా మరి అంటే ఈ ప్రమోషన్ పూర్తి స్థాయి చూపెట్టకుండా సర్దుబాటు జరిగిన పోస్ట్ కొన్ని తీసేసినా మనకైతే మినిమం పోస్టులు ఉండే అవకాశం అయితే చాలా స్పష్టంగా ఉంది. 100 పైన పోస్టులు ఉండే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. ఇక ఉపాధ్యాయుల పదోన్నతులకు శ్రీకారం, తొలుత ఎస్సీలు తర్వాత ఎస్జిటీలు. ఇక్కడ సిద్దిపేట జిల్లా సంబంధించి చూసుకోవచ్చు మనం. మరి పదోన్నతుల అవకాశాలు ఇలా ఎస్సీ నుంచి జిహెచ్ఎంలుగా 40 మంది, 40 ఎస్సీ పోస్ట్ ఖాళీ అయితే మరి ఈ 40 పోస్టులు కూడా మళ్ళీ స్కూల్ ఎస్జిటి వారితో భర్తీ కాను. అంటే ఇలా 40 అంటే 70%, 28 to 30 పోస్టులు ప్రమోషన్ ద్వారా భర్తీ చేయనున్నారు. ఎస్జిటి నుంచి ఎస్సీలుగా 123 ఈ డైరెక్ట్ రిక్రూట్మెంట్ అంటే ఎస్జిటీలు డైరెక్ట్గా 123 ఖాళీ ఏర్పడతాయి. మన 123 చూపిస్తారంటే ఆల్రెడీ సిద్దిపేట జిల్లాలో 60 నుంచి 70 సర్దుబాటు చేశారు. సో మనకి ఏ రకంగా చూసినా ఒక 70-80 ఖాళీ ఉండే అవకాశం ఉంది. మరి అదనంగా ప్రమోషన్ ద్వారా ఏర్పడే ఖాళీలు సర్దుబాటు తీసేయం కూడా మనకి ఏమైనా పదవీ ఖాళీలు ఉంటే మరి డిఎస్సి నోటిఫికేషన్ వరకు ఉంటే ఖచ్చితంగా 100 వరకు ఉండే 100 నుంచి 100 పైన ఖాళీలు ఉండే అవకాశం అయితే చాలా స్పష్టంగా ఉంది. ఇక ఉపాధ్యాయుల పదోన్నతులకు సన్నద్ధం జగిత్యాలలో. మన జగిత్యాల చూస్తే మరి భర్తీకరణ పోస్టులు జిల్లాలో మొత్తం 234 ఉన్నత పాఠశాలలు పదోన్నతుల ద్వారా ఉపాధ్యాయుల ఖాళీలు భర్తీ కానున్నాయి. మొత్తం మరి మనం చూస్తే 220 పోస్టులు ఖాళీగా ఉన్నట్టు ఇవ్వడం జరిగింది. స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ సంబంధించి జిల్లాలో 44 గెస్టెడ్ హెచ్ఎం. ఇక ప్రస్తుతం జిల్లాలో అన్ని విభాగాలు కలిపి 588 పోస్టులు, 558 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇందులో 307 ఎస్జిటి చూడండి, ఇక్కడ చూస్తే మనం 307 ఎస్జిటి పోస్టులు ఉన్నాయి. స్కూల్ అసిస్టెంట్ పోస్టులు 190 కాగా ఉండగా 70% భర్తీగా ఉన్నాయి. అంటే 200 సంబంధించిన పోస్టులు దాదాపు మనకు 130 నుంచి 140 పోస్టులు డైరెక్ట్ రిక్రూట్మెంట్ సంబంధించి కాకుండా మనకు ప్రమోషన్ ద్వారా ఖాళీ ఏర్పడున్నాయి. సో మనకు ఎస్జిటి అయితే మన సర్దుబాటు కూడా ఒక 100 నుంచి 150 చేశారు జగిత్యాల జిల్లాలో. సో మనకు 150 నుంచి 200 మధ్యలో ఎస్జిటి ఖాళీ ఉండే అవకాశం స్పష్టంగా ఉంది. మొత్తం ఓవరాల్గా 350 ఉన్నా మనకు చూపట్ట కొన్ని పోస్టులు మనకు పక్కన పెట్టినా అది సర్దుబాటు ప్రక్క ఇతరత్ర పక్క పెట్టి మనకైతే 150 వరకు ఖాళీ ఉండే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. 150 ఎక్కువ ఉంటాయి, 150 తక్కువ ఉండే అవకాశం ఉంది జగిత్యాల జిల్లాలో. ఇక సర్దుబాటు కొలికి ఆసిఫాబాద్ సంబంధించి చూస్తే మనం మన ఆల్రెడీ ఆసిఫాబాద్లో మనకు ఇక్కడ ఇవ్వచ్చు మొత్తం 397 పోస్టులు ఖాళీ ఉన్నట్టు ఇవ్వడం జరిగింది. 65 మంది స్పౌజ్ ఇతరత్ర విషయంలో మరి ఇక్కడ మనకు సర్దుబాటు కూడా చేస్తున్నారు కాబట్టి 92 మంది ఉపాధి సర్దుబాటు చేశారు. ఇక్కడ ఎస్జిటి సంబంధించి కూడా చాలా ఎస్జిటి కూడా చాలా సర్దుబాటు చేశారు. 58 మంది మండలాల ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి సిరిపూర్ సంబంధించి ఇక్కడ సో ఎస్జిటి మనకి ఎంత లేనా మనం 150 వరకు సర్దుబాటు చేసినా ఖచ్చితంగా మనకు ప్రమోషన్ ద్వారా ఏర్పడే ఖాళీ 150 నుంచి 200 వరకు ఖాళీ ఉండే అవకాశం స్పష్టంగా ఉంది. ఇక నేటి నుంచి టీచర్ల ప్రమోషన్ల ప్రక్రియ ఆల్రెడీ మనకు స్టార్ట్ అయింది కాబట్టి మనకు ఇక్కడ చూసుకోవచ్చు. మరి 3800 మంది టీచర్ల ప్రమోషన్, 902 మంది స్కూల్ అసిస్టెంట్కి హెచ్ఎంలుగా 2965 అంటే దాదాపు 3000 మందికి హెచ్జీలకు స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్లు.
ఇక జిల్లాలో సబ్జెక్ట్ టీచర్ల కొరత. యాదాద్రి జిల్లాలో మ్యాథ్స్ సంబంధించి 20 ఖాళీలు, సైన్స్ 27, సోషల్ 26, ఇంగ్లీష్ 20, తెలుగు 31, హిందీ సంబంధించి 20. మొత్తానికైతే మనకు 542 ఖాళీలు ఉండడం జరిగింది ఓవరాల్గా. మనకు ఎస్జిటి అయితే 330 ఖాళీలు ఉన్నాయి. ఇందులో కూడా 100 వరకు మనకు సర్దుబాటు చేశారు. మళ్ళీ ప్రమోషన్ వచ్చినా మనకి ఎట్టి పరిస్థితుల్లో 150 నుంచి 200 ఖాళీలు ఉండే అవకాశం అయితే ఉంది. మరి ఆ నోటిఫికేషన్ ఎన్ని చూపిస్తారనే విషయం మనకు తర్వాతనే క్లారిటీ రానుంది. ఇక కామారెడ్డి జిల్లాలో చూస్తే అంశాల వారీగా పదవులు పొందేవారు. పిఎస్హెచ్ఎం 41, స్కూల్ అసిస్టెంట్ గణితం, మ్యా సంబంధించి ఫిజికల్ సైన్స్, జీవశాస్త్రం ఇవన్నీ ఇవ్వడం జరిగింది. 165 మంది ఉపాధుల ధృవపత్రాలు. మరి మొత్తానికి అయితే ఈ లెక్క 495 మంది టీచర్లు ధృవపత్రాలు పరిశీలనకు రానున్నాడు. అయితే స్కూల్ అసిస్టెంట్ సంబంధించి, ఎడ్జీ సంబంధించి మనకైతే దాదాపు ఇక్కడ కూడా 150 నుంచి 200 వరకు మనకు తర్వాత మనకు సర్దుబాటు తర్వాత ఉండే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. ఇక మహబూబ్నగర్ సంబంధించి మరొకసారి కూడా ఇవ్వడం జరిగింది. 168 పోస్టులు గుర్తించినట్టు ఆడు మనం చెప్పుకున్నాం. మరి 70-30 రేషియో కాబట్టి ఇక్కడ కూడా మరి ఖచ్చితంగా డైరెక్ట్ రిక్రూట్మెంట్లో మరి స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ తగ్గే అవకాశం అయితే మన అనేక సంవత్సరాలుగా చూస్తూనే ఉన్నాం. 70% ప్రమోషన్ సంబంధించి మరొకసారి కూడా మరి డైరెక్ట్ రిక్రూట్మెంట్ సంబంధించి ఇక్కడ కూడా చాలా స్వల్పంగానే ఉండే అవకాశం అయితే, ఎందుకంటే ఖచ్చితంగా డైరెక్ట్ రిక్రూట్మెంట్ పద్ధతిలో కాకుండా ప్రమోషన్ ఎక్కువ భర్తీ చేపట్టడం వల్ల ఇక్కడ ఖచ్చితంగా నిరుద్యోగులకు మరి ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ సంబంధించి అన్యాయం జరుగుతుందని చెప్పొచ్చు. అదే సమయంలో మరి ఎస్జిటి పోస్టులు అయితే పూర్తి స్థాయిలో చూపిస్తే ఇటు అన్యాయం జరుగుతుంది. అటు చూపెట్టకుండా ఇటు చూపెట్టకుండా ఖచ్చితంగా మరి ఇక్కడ నష్టం జరగకుండా మరి ప్రభుత్వం అయితే ఖచ్చితంగా స్కూల్ అసిస్టెంట్ డిఎస్ సమయానికి ఆ ఉన్న ఖాళీలు అనేది మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ పద్ధతిలో చూపిస్తే ఇటు ఆ అభ్యర్థులకు ఇటు ఎస్జిటి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో చూపిస్తే లాభం జరిగే అవకాశం ఉంటుంది. ఇక దీంతో 160 నుంచి 170 స్కూల్ అసిస్టెంట్ పోస్టు ఖాళీగా ఏర్పడినట్టు విద్యాశాఖ అధికారులు చెప్పడం జరిగింది. మొత్తానికి అయితే మరి ఇక్కడ కూడా సర్దుబాటు చేస్తున్నారు ఆల్రెడీ 100 నుంచి 150 పోస్టులు కాబట్టి మనకు ఇక్కడ కూడా మరి మినిమం 100 నుంచి 150 పోస్టులు ఉండే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. ఉపాధ్యాయ పదవుల సందడి. మంచిర్యాలలో మనకు జిహెచ్ఎం సంబంధించి 27, జిహెచ్ఎంస్ లెక్కలు ఎందుకంటే ఇది ఓవరాల్ మనకు జోన్ సంబంధించి ఉంటుంది కాబట్టి మరి 104 మందికి ప్రమోషన్లు ఉన్నాయి. ఇక్కడ సంబంధించి స్కూల్ అసిస్టెంట్ సంబంధించి 70% పదవుల ద్వారా 104 సంబంధించి ఎస్జిట్లకు ప్రమోషన్లు ఉన్నాయి. సో మనకు ఈ లెక్కలు ఇక్కడ కూడా మనకు 100 వరకు మనకి ఇక్కడ కూడా 200 మంది ప్రమోషన్ వచ్చిన 100 వరకు ఇక్కడ సర్దుబాటు చేస్తున్నారు కాబట్టి మనకు నోటిఫికేషన్ సమయానికి ఆర్థిక శాఖ వెసులుబాటు బట్టి మనకు 150 వరకు పోస్టులు వచ్చే అవకాశం ఉంది. ఇక మెదక్ జిల్లాకు సంబంధించి మనకు ప్రాథమిక పాఠశాలలో మనకి 100 పోస్టులో 114 మందికి మనకు 82 మంది ఉన్నట్టు ఇవ్వడం జరిగింది. మొత్తానికైతే మనకు ఇక్కడ మరో ఈ లెక్క 107 మందికి ప్రమోషన్స్ ఉన్నాయి. ఇక్కడ కూడా 150 వరకు మనకు స్కూల్ ఎగ్జిట్ సంబంధించి ఖాళీ అయ్యే అవకాశం ఉంది. కానీ మరి అక్కడ కూడా 70 నుంచి 80 సర్దుబాటు ఇస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ కూడా స్కూల్ అసిస్టెంట్ 50 వరకు కావచ్చు, మరి ఎగ్జిట్ సంబంధించి ఒక 100 నుంచి 150 వరకు అయితే మనకు చూపెట్టే అవకాశం ఉంది. తర్వాత ఇక మనకు సంగారెడ్డి సంబంధించి ఇక్కడ సంగారెడ్డి జిల్లాలో దాదాపు మనకు ప్రసారం కూడా ఎక్కువనే ఉంటుంది కాబట్టి పెద్ద జిల్లా కాబట్టి, అలాగే ఇక్కడ ఉర్దూ మీడియం సంబంధించి తెలుగు మీడియం సంబంధించి స్కూల్స్ కూడా ఎక్కువ ఉన్నాయి కాబట్టి మనకి ఇక్కడ కూడా మరి స్కూల్ అసిస్టెంట్ సంబంధించి 220 ఖాళీ, మొత్తం 300 పోస్ట్ ఖాళీ ఉన్నట్టు. మరి ఇందులో డైరెక్ట్ రిక్రూట్మెంట్ సంబంధించి ఒక 100 వరకు అంటే 200 పోస్ట్ ప్రమోషన్ వచ్చినా మనకి ఎగ్జిట్ సంబంధించి ఇక్కడ 300 వరకు ప్రస్తుతం ఉన్న 100 వరకు మనకు సర్దుబాటు చేసిన 200 వరకు అయితే ఖాళీ ఉండే అవకాశం స్పష్టంగా ఉంది.
ఇక ఆసిఫాబాద్ సంబంధించి ఆల్రెడీ ఇంతకుముందు చెప్పుకున్నాం మనం. మరి భర్తీ కాకుండా 95 పోస్టులు ఇక్కడ ప్రమోషన్ ద్వారా కాకుండా మనకు ఒక డైరెక్ట్ రిక్రూట్మెంట్ సంబంధించి చివరికి 200 పైన ఉండే అవకాశం అయితే స్పష్టంగా ఉంది. ఇక భూపాలపల్లి సంబంధించి 116 మందికి వస్తున్నాయి. ఇక్కడ కూడా మనకి 60-70 మందికి సర్దుబాటు చేశారు. ఇక్కడ కూడా ప్రమోషన్ తర్వాత ఖచ్చితంగా 150 వరకు ఎస్జిటి పోస్టులు ఉండే అవకాశం ఉంది. స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఒక 100 వరకు ఉండే అవకాశం ఉంది. ఉపాధ్యాయ పనుల జాతర మరి ఇక్కడ చూసుకోవచ్చు మనం. ఇది కూడా సింతమని చూసుకున్నాం మనం ఆదిలాబాద్ సంబంధించి. ఇక టీచర్ల ప్రమోషన్ షెడ్యూల్ విడుదల. మరి జనగాం జిల్లాకు సంబంధించి ఆల్రెడీ మనకు 100 మంది ఎస్జిటిలకు అవకాశం వస్తుంది కొత్తగా. ఆల్రెడీ మనకు 100 ఖాళీలు ఉన్నాయి, 200 ఖాళీలు. కానీ ఇక్కడ ఆల్రెడీ మనకు 70 నుంచి 80 వరకు అర్ధ సర్దుబాటు చేశారు. సో మనకు కూడా ఇక్కడ 150 వరకు ఉండే అవకాశం ఉంది చివరిగా ఫైనల్ ఖాళీలు. స్కూల్ అసిస్టెంట్ సంబంధించి మాత్రం ఒక 60-70 ఖాళీ ఉండే అవకాశం ఉంది. ఇక యాదాద్రి జిల్లాకు సంబంధించి మనకు మొత్తం 526 ఉద్యోగాలు అయితే ఖాళీ చివరి వరకు ఉండే అవకాశం ఉంది. ఇక్కడ సర్దుబాటు చేసిన తర్వాత దాదాపు 300 వరకు ఖాళీ ఉండే అవకాశం ఉంది. ఉపాధ్యాయ పదోన్నతి జాతర సంబంధించి మరి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆదిలాబాద్ సంబంధించి 421 ఖాళీ ఉన్నట్టు. మరి ఇందులో కూడా మనకు 120 వరకు స్కూల్, 150 వరకు స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, 200 వరకు ఎగ్జిట్ అవకాశం అయితే చాలా స్పష్టంగా ఉంది. అంటే సర్దుబాటు ప్రమోషన్ తర్వాత మొత్తానికి అన్ని జిల్లాలకు ఖచ్చితంగా మరి ప్రమోషన్ ద్వారా ఏర్పడే ఖాళీ డైరెక్ట్ అన్ని చూపెట్టకుండా మనకు సర్దుబాటు తర్వాత కావచ్చు, అన్ని ఓవరాల్గా మనకు నివేదిక వచ్చిన తర్వాత ఈ నెల చివరి వరకు మనకు పూర్తి స్థాయిలో క్లారిటీ వస్తుంది. అప్పుడు వచ్చిన ఖాళీలో కూడా మనకు ప్రభుత్వం ఎన్ని ఆర్థిక శాఖ అనుమతిస్తుందని బట్టి మనకైతే 50 to 60% ఖచ్చితంగా అంచనా వేసుకోవచ్చు. ఉన్న ఖాళీలో ఆర్థిక శాఖ ఖచ్చితంగా అనుమతించే అవకాశం ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ అప్డేట్. Thank you.